గణేష దర్శకంలో ముద్గల పురాణం అంటారు, లేదా ముద్గలుడు రాసిన గణేష దర్శనంలో గణపతి 4 యుగాల్లో 4 రూపాల్లో ప్రభవించాడు. ఒక రూపం కృతయుగంలో మహోత్కట వినాయకుడు, తరువాత త్రేతాయుగంలో మయూరేశుడు, మనం ఇప్పుడు పూజించే వినాయకుడు ద్వాపరయుగంలో వినాయకుడు గణేశుడు అంటారు. మరి అంతకుముందు కృతయుగంలో ఉన్న మహోత్కట వినాయకుడు దేవాంతకుడు నరాంతకుడు అనే ఇద్దరు రాక్షసుల్ని సంహరిస్తాడు. త్రేతాయుగంలో ఉన్న మయూరేశుడు సింధువు అనే రాక్షసుని జయిస్తాడు. ఈ దేవాంతకుడు నరాంతకుడు గొప్పతనం ఏంటంటే వాళ్ళు దేవతలందరినీ జయించారు. దేవతల్ని జయించడమే కాకుండా వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా జయిస్తారు. ఆ మయూరేశుడు కూడా దేవతలందరినీ జయించి బంధిస్తే సింధువు అన్నతను ఆ రాక్షసుడిని సంహరిస్తాడు. అప్పుడు ఆ సింధువు యొక్క తండ్రి అగ్రపూజ చేసినప్పుడు వినాయకుడికి ఇంద్రుడికి కోపం వస్తుంది. నేను దేవతలందరికీ నేను రాజుగా ఉంటాను, నాకు చెప్పకుండా అగ్రపూజ ఆయనకి చేస్తున్నారంటని. అప్పుడు దశబాహులతో తన యొక్క ప్రణవ స్వరూపాన్ని చూపిస్తాడు గణేశుడు. అప్పుడు తన మయూర వాహనాన్ని సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చేస్తాడు. అప్పుడు మళ్ళీ నేను పార్వతీదేవి ఉంటుంది, మీరు వెళ్ళిపోతున్నప్పుడు మరి మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాం అంటే, వద్దు, నేను మళ్ళా వస్తాను, నీకు పుత్రుడిగా నేను ప్రభవిస్తాను అని. ఇప్పుడు మనం వింటున్న ఈ శివుడు గజాసురుడికి పొట్టల నుంచి వచ్చిన తర్వాత నలుగు పిండితో చేసిన వినాయకుడు అని మనం చదివిన కథ ఉంది కదా, అది ద్వాపరయుగంలో గణేషుడి యొక్క ఆవిర్భావం అనమాట. అందువల్ల గణేశుడు ఒక్క శరీరాన్ని మాత్రమే పార్వతి తయారు చేసింది, కానీ గణేశుడి యొక్క ఆత్మ అంటే పరమాత్మ ఆయన కాబట్టి ఆయన అంతకుముందు యుగాల్లోనే ఉన్నాడు. సో అందువల్ల ఈ గణేశుడు ముందు ఉన్నాడు అన్నదానికి రెండు ప్రూఫ్లు చెప్పారు. మధుకైటబుల్ని గణేశుడు వల్ల ఏ ఆయన జయించగలిగాడు విష్ణువు అని.
ప్రసాదం అయిపోతే లోన పెట్టేసేయండి సార్. ప్రసాదం అయిపోయి ఆమె తీసుకెళ్ళిపోమని అయిపోయింది కదా, అందరూ ప్రసాదం లేదు కదా.
మధుకైటబుల్ జయించినప్పుడు ఆయన 5,000 సంవత్సరాలు చేసిన తర్వాత, 5,000 సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత ఆ మధువు శాత తీరుతుంటే మళ్ళీ ఇంకో 5,000 సంవత్సరాలు కైటభతో చేస్తారు. మళ్ళీ కైటభులతో 5,000 సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ మధువుతో చేస్తారు. ఈ క్రమంలో వాళ్ళిద్దరికీ రెస్ట్ దొరుకుతుంది, కానీ మధు కైటభులకి విష్ణువు దొరకదు. అప్పుడు ఏం చేయాలి అన్నప్పుడు వినాయకుడిని పూజిస్తే అప్పుడు వినాయకుడు ఆయనకి ఒక ఆలోచన చెప్తారు. ఎందుకంటే ఆయనకి సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు కదా. భార్యలు అంటే మనం ఏమనుకోవాలంటే ఆయనకి బుద్ధి ఉంది, ఆ బుద్ధి ఉపయోగించుకుని సిద్ధి వస్తుంది అన్న అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు ఏదో ఆడవాళ్ళు అని అనుకోవడం, ఎందుకంటే దేవతలందరికీ ఎవరికి శరీరం ఉండదు కదా, మరి బుద్ధికి శరీరం ఉండదు మరి. అందువల్ల వాళ్ళందరూ కారణరూపులు, కారణ జన్మలు. సో ఎందుకు ఏమైందంటే అప్పుడు ఆయన ఏం చెప్తారంటే, ఏ రాక్షసుడైనా దేవతలైనా సరే గర్వం వల్ల, ఇగో వల్ల వాళ్ళు నశిస్తారు. వాళ్ళ గర్వాన్ని నువ్వు ఉపయోగించుకోవంటే అప్పుడు విష్ణువు ఏమంటాడంటే మధుకైటభులతోనూ, మీరు చాలా బాగా యుద్ధం చేశారు, మీరు ఏదైనా కోరుకోండి, నేను మీకు వరం ఇస్తానంటాడు. వాళ్ళ గర్వం ఎంత ఉందంటే నువ్వేమంటే నాకు వరం ఇవ్వడం, నేనే నీకు వరం ఇస్తానంటాడు. అంటే అప్పుడు విష్ణువు వాళ్ళకి సరే నేనే కోరుకుంటానని చెప్పి మీ ఇద్దరు నా చేతిలో చనిపోవాలి అని కోరుకుంటాడు. మరి వాళ్ళు ఆ మాట ప్రకారంగా వాళ్ళు చనిపోతారు. కానీ ఒక మాట చెప్తారు వాళ్ళు, ఏమంటారే, మా రక్తం కనుక సముద్రంలో పడితే ఒక్కొక్క బిందువు నుంచి ఒక్కొక్క రాక్షసుడు ఉద్భవిస్తాడు, మరి ఎలా చంపుతావో చూసుకో అంటాడు. అప్పుడు జగన్మాతను ప్రార్థించి విష్ణువు ఆ జగన్మాత నాలిక చాలా పెద్దది చేసి ఆ నాలిక మీద ఆయన ఆ మధువుని కైటభని చంపుతాడు. చంపగానే ఆ రక్తాన్ని అంతగా ఆవిడ నాలుకతో తీసేసుకుంటుంది. అందువల్ల మధు కైటభులు అలా చెప్పారు. దీనికి కావలసిన ఆలోచన బుద్ధి ఇచ్చినవాడు వినాయకుడు. అలాగే శివుడు కూడా త్రిపురాసురాన్ని సంహరించినప్పుడు ఆ మూడు పురాలు అతనికి, ఆ మూడు పురాలు ఒక పురాన్ని నాశనం చేస్తుంటే ఇంకో పురం వస్తుంటుంది. ఇది ఎప్పటికీ ఇది అవుతుంది అని చెప్తే అప్పుడు నారదుడు ఏమని చెప్తాడంటే గణేష్ని పూజించమంటాడు. అప్పుడు గణేష్ని పూజిస్తే గణేషుడు ఏం చెప్తాడంటే మూడు పురాలని ఒకేసారి నువ్వు నాశనం చేయాలంటాడు. అలా ఎలాగ చేయగలనంటే నువ్వు ఆ మూడు ఒక లైన్లో వచ్చేట్టుగా ఉన్నప్పుడు బాణం వేస్తే మూడు పోతాయి అంటాడు. సో ఎందుకు చెప్తున్నామంటే ఇవి రెండు ఎప్పుడు జరిగాయంటే కృతయుగంలో జరిగాయి.
అవుతున్న అవకాశం ఉంటే రమ్మనండి. ఆయన ఇంకా బయట.
సో కృతయుగంలో ఆ శివుడికి కానీ తర్వాత ఈ విష్ణువుకి కానీ ఆయన తన బుద్ధితో ఆయన వాళ్ళు ఇది చేశారు. తర్వాత బ్రహ్మ కూడా సృష్టి చేసినప్పుడు ప్రమదగణాలు తయారవుతాయి. ప్రమదగణాలతో అన్నీ ఏం చేస్తాయంటే ప్రమదగణాలు బ్రహ్మని నువ్వు నీ ప్లేస్లోంచి నువ్వు దిగిపో, నువ్వు నీ కమలాసనం నుంచి కింద దిగిపో, మేము కూర్చుంటాం అంటారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు అతనికి. అప్పుడు విష్ణువుని అడిగితే విష్ణువు అంటాడు, నువ్వు ప్రార్థన చేయమంటాడు. ఆ ప్రార్థన చేసినప్పుడు వినాయకుడు చెప్తాడు. ఎందుకంటే వినాయకుడు ప్రణవస్వరూపంలో ఉంటాడు. అందువల్ల ఆది పూజ్యుడు. ఎందుకంటే కృతయుగం నుంచి ఆయన ఆది పూజ్యుడే. సో మనం పూజిస్తున్న వినాయకుడు ద్వాపరయుగంలో వినాయకుడు, మయూరేశుడేమో త్రేతాయుగంలో. ఆ మహోత్కచుడు అన్నది కృతయుగంలో వచ్చింది. అందువల్ల సో మరి కలియుగంలో వినాయకుడు ఏ రూపంలో వస్తాడనేది అందులో నాకు తెలియలేదు. ఒక్క నిమిషం, అది నేను చూసి చెప్తాను. ముద్గల పురాణంలో రాసింది అది. సో ఇవాళకి మనం ఈ గణేష పురాణం, ముద్గల పురాణం చదువుకుంటున్నాం. సో చాలా సంతోషంగా ఉంది నాకు ఈ గణేష్ దర్శనం అని చెప్పడం. సో ఈ గణేష పురాణం యొక్క ఈ కథ నాకు నా చేత చెప్పించేందుకు క్షిప్రప్రసాద్ గణపతికి నమస్కారాలు. నా పేరు Rajasekhar Polapragada. మిగతా ముద్గల పురాణం ఎప్పుడు నాకు అవకాశం ఉంటే అప్పుడు చెప్తాను. నమస్తే.